నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువు.
శ్రీమాత్రే నమః.
ఆగస్టు మాసం, అందులోనూ శ్రావణ మాసం, వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఓవరాల్గా ఉగాది రాశి ఫలితాల్లో కూడా వీళ్ళే టాపర్ మనం ప్రస్తావించాం. ప్రస్తుతం ఈ నెల వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా అండి. మీకు ఒక చిన్న విషయం చెప్పి మొదలు పెడదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వృషభ రాశి వారికి ఓపిక అండి. వీళ్ళ బలమే ఓపిక. ఓపికగా ఉన్నారా వీళ్ళు ప్రపంచాన్ని జయిస్తారు. కాకపోతే వృషభం వారికి ఎప్పుడు కూడా ఎక్కడ అసంతృప్తి ఉంటుందంటే, వీళ్ళకి చిన్నప్పటి నుంచి చూస్తే వృషభ లగ్నం ప్రధానంగా రాశి కంటే కూడా లగ్నం వారికి చిన్నప్పటి నుంచి మీరు ఎనీ వృషభ లగ్నం వాళ్ళని ఏమంటే మీ మాస్టర్ గారు చెప్పింది మీకు ఇంకా ఎక్కడో అసంతృప్తి ఉంది. అవునండి ఇంకా బాగా చెప్పాల్సింది, ఇన్డెప్త్గా వెళ్ళలేకపోయాడు ఆయన అంటారు. అంటే వీళ్ళకి ఎంతసేపు ఇంకా సంథింగ్ మాస్టర్ నుంచి ఇన్డెప్త్ రిలేటెడ్ ఆ యొక్క దాన్ని వీళ్ళు ఆశిస్తారు. సబ్జెక్ట్లో ప్రధానంగా, సబ్జెక్ట్లో అన్నిట్లో కాదు, ఆశిస్తారు ఎక్కువగా. వీళ్ళు కూడా కాస్త ఇన్డెప్త్ ఇది ఎక్కువగా ఉంటుంది వృషభం వారికి. అయితే ఇందాక మీరు అన్నారు వృషభం వాళ్ళకి టాప్ అని, 100% గోచారం అయితే టాపే. కానీ నేను ఏమంటానంటే మనకు చూడండి కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు కొంతమంది, టాప్ అన్నారు మా పరిస్థితి ఇలా ఉంది, మా పరిస్థితి ఇలా ఉంది. నేనేమంటానంటే ఇది గోచారం నీకు అనుకూలిస్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మనకి కరోనాలో బాగా అమ్ముడుపోయింది ఏంటి, మాస్కులు, శానిటైజర్లు, మెడిసిన్స్ ఇవి. అంటే మార్కెట్ నీకు అక్కడ నువ్వు అమ్మకపోతే ఆ టైంలో నీ తప్పు అవుద్దిగా. మార్కెట్ అయితే ఉంది అక్కడ, మార్కెట్ ఉన్నప్పుడు నువ్వు అమ్మలేదు, నువ్వు ఇంట్లో కూర్చున్నావు, అర్థమైందా? అలాగే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఎప్పుడైతే వీళ్ళకి గ్రహస్థితి నువ్వు అమ్మకపోవడం అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళ పర్సనల్ చార్ట్ అనుకూలించినప్పుడు గోచారం వల్ల కొంతే చూపిస్తుంది కానీ పూర్తిగా చూపించదు. గోచారం అనేది ఒక 10 to 20% some times, ఒక్కోసారి కొంతమందికి 5 to 10% అనుకూలిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్, వాళ్ళ పర్సనల్ కర్మ ఉంది కదా, ఇదేమో కాలము, అదేమో పర్సనల్ కర్మ, పర్సనల్ చార్ట్, అది చెక్ చేసుకోవాలని చెప్తా. అది చెక్ చేసుకొని అక్కడ ఏమవుతుంది, వాళ్ళకి ఎందుకు మనీ రావట్లేదు, వాళ్ళకి ఎందుకు ఉద్యోగం రావట్లేదు, వాళ్ళకి ఎందుకు ఎంత శ్రమిస్తున్నా గుర్తింపు రావట్లేదు అనేది వాళ్ళు చెక్ చేసుకోవాలి. అప్పుడు they will become top position. But గోచారం మాత్రం మీరు ఇందాక అన్నట్టుగా 100కి 100% సపోర్టివ్గానే ఉంది. ఎందుకంటే ఇక్కడ లగ్నాధిపతి ప్లస్ ధనాధిపతి, ధనస్థానంలో, ధనాధిపతి కాదు ధనస్థానంలో ఉన్నారు ఇద్దరు వెళ్ళి, ధనాధిపతి వక్రించి కూడా వస్తున్నాడు ఆయనకి. అంటే ఏమిటి ఇక్కడ 100% ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉన్నాయి, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ మూడులో బుధుడు వక్రించినప్పుడు వీళ్ళు ఏదైనా మాట్లాడేటప్పుడు సరదాగా మాట్లాడే మాట కూడా వీళ్ళకి రివర్స్ అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా మకరం వారు అండ్ వృషభం వారు ఇద్దరు జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే మకరం వారికి మూడులో శని వక్రి, వృషభం వారికి బుధుడు వక్రి.
అంటే వీళ్ళేదో సరదాగా అంటారు, అవతల వాళ్ళు ఆ విషయం తీసుకుని హర్ట్ అయిపోతారు, ఎందుకన్నారా బాబు అనవసరంగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే, సో అందుకని ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే వీళ్ళకి పంచమంలో కుజుడు ఉన్నాడండి వీళ్ళకి. సో ఇన్ని రోజులు 4లో ఉన్న కుజుడు వల్ల వీళ్ళకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీ తీసుకుందామంటే ఇబ్బంది కానివ్వండి, ఇవన్నీ ఉన్నటువంటిది ఇప్పుడు పంచమంలోకి వెళ్ళిపోయినందుకు దాన్ని తగ్గుతుంది దాని ప్రభావం. కాకపోతే ఖర్చుల వల్ల కాస్త ఎక్కువ ఆలోచనలు ఎక్కువ పడుతూ ఉంటారు వీళ్ళు. అబ్బా ఏమిటి ఖర్చులు, అది కూడా ముఖ్యంగా పార్ట్నర్స్ కోసము, జీవిత భాగస్వామి కోసము, సంతానం కోసము ఎక్కువ ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా పెట్టేసేయాలి, ఇంకా నువ్వు ఎస్కేప్ అవ్వడానికి ఛాన్స్ లేదన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు ఎస్కేప్ అవనివ్వడండి. కుజుడు, శని కొన్ని గ్రహాలు ఉంటాయి, మనం తర్వాత పోస్ట్పోన్ చేసుకుందామంటే కుదరదు, ఖచ్చితంగా చేయాల్సిందే అని ఉంటుంది. అంటే ఖచ్చితంగా చేయవలసిన కొన్ని ఉంటాయి. ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టాలి, దాన్ని మనం ఓ నెల పోస్ట్పోన్ చేయగలుగుతామేమో, తర్వాత చేయలేంగా, అంతే కదా. ఆకలేస్తుంది, అన్నం తినాలి, దాహం వేస్తుంది, నీళ్ళు తాగాలి, దీన్ని మనం పోస్ట్పోన్ చేయలేము. గాలి పీల్చుకోవడం పోస్ట్పోన్ చేయలేము, ఇవాళ ఇప్పుడే పీల్చుకోవాలి. అలా ఏంటంటే దీని ప్రభావం తగ్గాలంటే ఎక్కువగా ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, హనుమత్ ఆరాధన ఎంత చేస్తే వీళ్ళకి ఖర్చులు, అనవసరమైన ఖర్చుల నుంచి వీళ్ళు బయటపడతారు. ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది. అలాగే కొంత ప్రేమ వ్యవహారాలు, ఫ్రెండ్స్తోని, షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి రుణాలు లభిస్తాయి, రుణాల వల్ల కొంతవరకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది ఆ సపోర్ట్ వల్ల.
అప్పు చేసి వ్యాపారం పెట్టినా బాగానే ఉంటుందంటారా?
అప్పు చేసి వ్యాపారం అంటే ఇక్కడ ఒకటండి, అప్పులు లభిస్తాయి ఒకటి. వ్యాపారం పెట్టాలంటే నేను ఒకటే చెప్తా, అయ్యా ఫస్ట్ మీకు వ్యాపార యోగం ఉందా లేదా చూడండి. వ్యాపార యోగం ఉంటే ఎవరైనా కోట్లు సంపాదిస్తారు, వ్యాపార యోగం లేకపోతే ఆ ఉన్న ఒక్క కోటి కూడా పోగొట్టుకుంటాడు. అందుకని మీరు శ్రమ పోయిందిగా, డబ్బులు పోతే పోయాయి, శ్రమ, మెంటల్ టెన్షను, నలుగురితో మాట్లాడడం, ఇంత టాలెంటెడ్ పర్సను ఇలా పోయేటేంటని భార్య ఏదో అనడం, నీకేం చేతనం అవుతుందిలే అని తండ్రి అనడం, అప్పులో అనడం ఏమైనా అవసరమా? మీకు యోగం ఉన్న వ్యాపారం చేయండి. ఒకటేంటంటే ఏ వ్యాపారం మీకు యోగం ఉంది, పాయింట్ నెంబర్ 1. ఈ వ్యాపారం ఇప్పుడు చేయొచ్చా చెయ్యకూడదా, పాయింట్ నెంబర్ 2. ఈ వ్యాపారము ఇతనికి కలిసి వస్తుందా లేదా. కలిసి రాని వ్యాపారాన్ని చేయకూడని సమయంలో చేసి నష్టపోవడం కంటే కూడా ఆ వ్యాపారం కాకుండా ఏది కలిసి వస్తుందో అది చేసుకోవడం బెస్ట్. అది మీకు పనికి వస్తుందా లేదా. అందులో బిజినెస్ కొన్ని ఎలా ఉంటాయంటే సర్వీస్ ఓరియంటెడ్ ఉంటాయి, కొన్ని ఏమో ప్రోడక్ట్ ఓరియంటెడ్ ఉంటాయి. ప్రోడక్ట్ is always అది వేరు, సర్వీస్ is different. కాబట్టి ఇది ఈ పర్టికులర్గా చూడాలి, అదొకటి. ఇంకోటి ఫ్రెండ్స్, షేర్ మార్కెట్, ప్రియురాలతోనూ ప్రియుడితోనూ గొడవలు ఇవి ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలతో కూడా ఒక్కోసారి స్ట్రెస్ ఉంటుంది. కాకపోతే సంతానాన్ని కొంచెం స్ట్రెస్ పడైనా విదేశాలకు పంపించే ఏర్పాటు చేస్తారు, అటువంటివి ఉన్నాయి చక్కగా వృషభం వారికి. అలాగే వ్యాపారం ఒక్కటే కాదు, ఉద్యోగం కూడా చేయాలి, అది కూడా ఇక్కడ కాదు విదేశాల్లో చేయాలనే ప్రయత్నం. ఎందుకంటే దశమంలో రాహు ఉన్నాడు.
ఎప్పుడైతే దశమంలో రాహు ఉంటాడో ఉద్యోగంలో, ఇప్పుడు చూడండి మనకి అమెరికా, యూకే, ఈ కంట్రీస్లో, యుఎస్ఏ లాంటి కంట్రీస్లో ఉద్యోగాలు లేక ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారని చాలా బాధపడుతున్నారు. అలాంటి సమయంలో ఎలా ఉంటుందంటే ఉద్యోగం వస్తే అమ్మయ్య నా అంత అదృష్టవంతుడు ఇంకెవడూ లేడు అనిపిస్తుంది చూసారా. అలాంటివి కొన్ని మిరాకిల్స్ వీళ్ళకి జరుగుతాయి, ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి వారికి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెండులో ఉండే రాహువు దశమంలో, రెండులో ఉండే గురువు దశమంలో ఉండే రాహువుని చూస్తున్నాడు. అంటే రెండు మీద రాహు దృష్టి ఉంది, 159 యాక్సెస్లు ఉంటాయి అట్లా. కాబట్టి ఇది బాగుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో కాస్త ఓవర్ టైం చేయాల్సి రావడం, వాళ్ళు అంత తొందరగా రికగ్నైజ్ చేయకపోవడం లాంటివి కొంచెం బాధాకరమైనటువంటి విషయాలు ఇస్తూ ఉంటాయి. 16వ తేదీ తర్వాత గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఫెసిలిటీస్ కానివ్వండి, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటారు, వాళ్ళకి కొంతవరకు ఏదైనా ఇప్పుడు చూడండి వాళ్ళకి కొన్ని క్వార్టర్స్ వెహికల్స్ అలవెన్సెస్ ఉంటాయి, అటువంటివి రావడము, హాస్పిటల్స్ లేకపోతే క్లినిక్స్ సొంతంగా పెట్టుకోవాలనుకునేటువంటి వారికి ఆగస్టు 15వ తేదీ నుంచి అనుకూలత ఏర్పడ్డము, ఇటువంటివి ఉంటాయి చెప్పాలంటే.
ట్రాన్స్ఫర్స్, సో బదిలీలు ఏమన్నా ఉంటాయా? స్థానచలనం కలిసి వస్తుందంటారా వీళ్ళకి?
స్థానచలనం అంటే ఒకటండి, వీరికి ముఖ్యంగా ఉద్యోగం కోసం మార్పులు అయితే చూపిస్తున్నాయి కొంతవరకు. అలాగే వీరు ఎట్టి పరిస్థితుల్లో 11, 12 తేదీలు ఉద్యోగంలో చేసే అగ్రిమెంట్స్ కొన్ని ఉంటాయి. మీరు 2 years ఉండాలని రాస్తాడు, అందులో ఏంటి కండిషన్స్ గుడ్డిగా పెట్టేయకూడదు. కండిషన్స్ క్లియర్గా చదువుకోండి. వాళ్ళు ఏదో అనుకుంటారని మీరు చదివితే ఈయనకి ఇంత అనుమానం అనుకుంటారని అనుకుంటే మీరు ఇబ్బంది పడతారు తర్వాత. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎక్కడా కూడా చేయకూడదు. 13, 14 తేదీలు ఏదో ఎక్కువ లాభం వస్తుందని కొన్నిట్లో మనం ధనం పెడుతూ ఉంటాం, ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఈ 12వ అధిపతి ఎప్పుడైతే కుజుడు పంచమంలో ఉంటాడో కొంచెం ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటాం, అవి పక్కన పెట్టాలి. ఈ ఆవేశమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి అంటే వీళ్ళు చేయవలసింది ఏమిటి అంటే ముఖ్యంగా హనుమత్ ఆరాధన లేదా విష్ణు ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, అంటే వాళ్ళ వాళ్ళ కరావలంబ స్తోత్రము, వాళ్ళ స్తోత్రాలు చదువుకుంటే సరిపోతుంది.
సో ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఈ మాసం ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.